Hi friends, welcome back to our channel Tulasi Vibes. నేను చూయిస్తున్నవి తామర పువ్వు గింజలండి. మొన్న నానేసాను కదా, వాటికైతే ఇలాగా మొలకలైతే స్టార్ట్ అయినాయండి. ఇవి నేను సాదేసి మామూలుగా గరుకు బండ పైన నానబెట్టానమాట. సరే, నార్మల్గా కూడా సాదకుండా నానబెడదాము, అవి ఎన్ని రోజుల్లో వస్తాయి అనేసి అవైతే నాకు త్రీ ఫోర్ డేస్లో వచ్చినాయండి. ఇవి చూడాలన్నమాట. ఈరోజైతే నువ్వుల లడ్డు చేద్దామని చూపిస్తున్నానండి. ఇలా మనం ఏంటంటే పాలిష్ తక్కువ ఉన్న నువ్వులు అనమాట ఇవి. ఇలాంటి బ్రౌన్ కలర్ నువ్వులు తీసుకోండి. మనకి పాలిష్డ్ నువ్వులంటే అందులో పైన ఫైబర్ చాలా వరకు పోతుందనమాట. దానివలన మనకి బెనిఫిట్స్ ఏమి ఉండవండి ఎక్కువ. దాని మీద బెటర్ మనకి బ్లాక్ కలర్ నువ్వులు ఉంటాయి కదా, వాటిలో ఇంకా ఫైబర్ క్వాంటిటీ ఉంటుంది, ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది. ఈ నువ్వుల లడ్డు అనేది మనకి జుట్టుకు కానీ, ఐరన్ కానీ బాడీకి, ఆ తర్వాత మనకి కాల్షియం కానీ నువ్వుల్లో చాలా మంచి గుణాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి, ముఖ్యంగా లేడీస్ అనమాట, మనకి పీరియడ్స్ టైంలో కానీ మన పిల్లలకు కానీ అలా తినిపిస్తే మనకి నడుములకు అనేది ఇది మంచిదండి. దీని తయారీకి హాఫ్ కిలో నువ్వులు తీసుకున్నానండి నేను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అండి, అంటే హాఫ్ పడుతుందన్నమాట మనకి. ఇదైతే మనకి మైల్డ్ స్వీట్లో సరిపోతుందండి. స్వీట్ అనేది మనకి మైల్డ్గా ఉంటుందన్నమాట. నువ్వులు ఏంటంటే మనకి ఇలా పొట్టుతోటే అండి, అవి ఇంకా ఏం చేసేది ఉండదన్నమాట. మనము చిన్న మంట పెట్టేసేసి మనం వేయించుకున్నామంటే డ్రై రోస్ట్ అండి, అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయకూడదనమాట. ఇలా రోస్ట్ చేసిన తర్వాత చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మిక్సీ పట్టుకోండి ఫస్ట్.
మనకి క్వాంటిటీని బట్టి, అంటే చిన్న ఇలా చిన్న జార్లో వేసామనుకోండి మనకి కొంచెం కోర్స్గా అవుతాయన్నమాట మిక్సీ. ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకొని ఫస్ట్ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత మనం దంచుకున్న బెల్లం ఉంది కదండి, ఆ బెల్లాన్ని ఈ నువ్వులు కొంచెం కలిపేసి ఇట్లా ఆ బెల్లంతో పాటు అయితే ఒక టూ ట్రిప్స్ మనకి సరిపోతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ వేసుకున్న బెల్లాన్ని కూడా మిగతా ఫస్ట్ పట్టుకున్నాం కదా నువ్వుల పొడి, అందులో మొత్తం కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం నువ్వులు బెల్లం మిశ్రమం అయితే మొత్తం ఇలా దగ్గరగా చేసుకోవాలండి. ఇందులో నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయలేదండి, ఓన్లీ బెల్లం నువ్వులు. మీరు టేస్ట్ కోసం ఇంకా ఎండు కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, అది కూడా మంచిదండి. సరే, ఇవి మాత్రం దీన్ని చిమ్మిరి అని కూడా అంటారండి. తర్వాత వచ్చేసి మనకి నువ్వులు లడ్డు అంటారు కదా, నువ్వుల లడ్డు అంటారు, హిందీలో తిల్ అంటారు, అట్లా అనమాట. తమిళియన్స్ ఇవి ఎక్కువ నువ్వుల నూనెతో చేసిన పదార్థాలు ఎక్కువ తింటారండి, అందుకని వాళ్ళ హెయిర్ బాగా బ్లాక్ కలర్గా ఉంటుందన్నమాట. ఇలా నువ్వులు మనం నెలకొకసారి ప్రొవిజన్స్ తెచ్చిన స్టార్టింగ్లో కానీ టూ టైమ్స్ అయినా సరే మనం ఇలా నువ్వులతోటి ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకుంటే డైలీ ఒక్క లడ్డు తిన్నామంటే సరిపోతుందండి. మీరు ఈ బెల్లం ప్లేస్లో ఖర్జూరం ఉంటుంది కదా మనకి, పచ్చి ఖర్జూరం, అది కూడా మనం మెల్ట్ చేసేసుకొని వాడుకోవచ్చండి. అంటే బెల్లం కాకుండా బెల్లం ప్లేస్లో ఇలాగా ఖర్జూరం కూడా వాడుకోవచ్చు అనమాట. అది ఒక ఆప్షన్ అనమాట. ఈ విధంగా అయితే నువ్వుల లడ్డు చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం ఉండలు చేసేసుకొని ఆ నువ్వుల్లో ఉండే ఆయిల్ వల్లనే మొత్తం మనం ఉండ చుట్టటానికి అలా వచ్చేస్తుందండి. ఈ విధంగా మొత్తం అయితే చూడండి, అసలు పాకం కూడా పట్టక్కర్లేదు. ఇలా మనం తుంచుకోగానే మెత్తగా సాఫ్ట్గా ఎవరికైనా సరే ఈజీగా తినటానికి కానీ పెద్ద వయసు పిల్లలకి కానీ చాలా బాగుంటుందండి. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ నువ్వుల లడ్డును ప్రతి ఒక్కరూ కూడా మనం ఇంట్లో తయారు చేసి మీకు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ thank you అండి. Thank you for watching. Thank you for valuable time.